ఇద్ ఖాల అల్లాహు యా ఈసా ఇన్నీ ముతవఫీక వరాఫిఉక ఇలై వముతహ్హిరుక మినల్లజీన కఫరు వజాఇలుల్లజీన ఇత్తబఊక ఫౌకల్లజీన కఫరు ఇలా యౌమిల్ ఖియామా సుమ్మ ఇలయ్య మర్జిఉకుం ఫఅహ్కుము బైనకుం ఫీమా కుంతుం ఫీహి తఖ్తలిఫూన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈసా అలైహిస్సలాం గారితో సంభాషించిన సంఘటన మీకు తెలుసా? ఆయనకి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మరణాన్నిచ్చాడు, అలాగే ఆయన దగ్గరికి తీసుకున్నాడు మరియు కుఫుర్కి పాల్పడే వారి నుండి ఆయన పరిశుభ్రం చేశాడు. ఎవరైతే ఈసా అలైహిస్సలాం గారిని అనుసరించారో ఈసా అలైహిస్సలాం గారిని తిరస్కరించిన వారి మీద ఆధిపత్యాన్ని కూడా ప్రసాదించాడు. ఇది ప్రళయం దాకా ఇలాగే కొనసాగుతుంది. ఆ తర్వాత మీరంతా కూడా మా దగ్గరికే మరలి రావాల్సి ఉంటుంది. మీరు ఏ విషయాలలో అయితే విభేదించుకున్నారో వాటిలో మేము తీర్పునిస్తాము అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియచేశాడు. ఈసా అలైహిస్సలాం గారికి సంబంధించిన సంఘటనలు ఖురాన్ గ్రంథంలో కొన్ని పొందుపరచటం జరిగింది. ఈ ఖురాన్ గ్రంథము ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇచ్చినటువంటిది. ఇందులో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఈయన ఉమ్మత్కి కావలసిన విషయాలు చాలా అవసరము. మరి ఇందులో ఈసా అలైహిస్సలాం గారి గురించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చాలాసార్లు తెలియచేశాడు. ఖురాన్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఇవ్వటం జరిగింది. ఖురాన్ ప్రళయం దాకా వచ్చే మనుషుల కోసము. ఇందులో ఈసా అలైహిస్సలాం గారి గురించి, మూసా అలైహిస్సలాం గారి గురించి, వీళ్ళ గురించి ఏమిటి అంటే అక్కడ జరిగిన పొరపాట్లు ఈ షరియత్లో జరగకూడదు, వాళ్ళు చేసినటువంటి తప్పులు మనం చేయకూడదు. ఈ విధంగా ఒక ఒక హెచ్చరికగాను, మనకొక హెచ్చరికగాను, ఒక శుభవార్తగాను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా గత కాలాల్లో జరిగిన ప్రవక్తల సంఘటనలు, గత కాలాల్లో జరిగిన ప్రవక్తల గాథలు మనకు తెలియచేస్తాడు. అది కూడా పూర్తిగా వరుసగా చెప్పుకుంటూ పోడు, ఎంతవరకైతే అవసరమో అంతవరకే చెబుతాడు. మరి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, ఇన్ని ముతవఫీక, మేము మీకు మరణాన్ని ఇచ్చాము అని అంటున్నాడు. అరబీలో ముతవఫీక అన్న పదానికి ఇలాగే తర్జుమా అయితే చేయటం జరిగింది. మరి ఇదే తర్జుమానా? ఇంకొక తర్జుమా వచ్చే అవకాశం ఏదన్నా ఉందా? ఈసా అలైహిస్సలాం గారు మరణించారా లేదా? ఈ విషయంలో ప్రపంచం మొత్తంలో నసరేతుల తర్వాత మనం మాత్రమే, ముస్లింలమైన మనం మాత్రమే ఏం చేస్తున్నాము? మరణించలేదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈసా అలైహిస్సలాం గారిని ఉన్నపళంగా ఆకాశాలకు ఎత్తుకున్నాడు అని నమ్ముతున్నాము. క్రైస్తవుల తర్వాత ఈ నమ్మకం మన దగ్గరే ఉంది. ఎందుకంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇది ఇలాగే నమ్మాలి అని తెలియచేశారు.
ఈసా అలైహిస్సలాం గారు ఇంకా మరణించలేదు, ఉన్న పళంగా ఆకాశాలకు ఎత్తుకొనబడ్డారు. ప్రళయానికి ముందు భూమి మీదకి మళ్ళీ వస్తారు. ఆయన వచ్చిన తర్వాత భూమి మీద న్యాయము తీర్పు అనేది స్థాపిస్తారు. ఆయన పందిని హరాం చేస్తారు, సిలువను విరగ్గొడతారు అని తెలియచేశారు. ముందుగా ఆయనకు ఉన్నటువంటి ముఖ్యమైన బాధ్యత దజ్జాల్ని హతమార్చటము అని చెప్పారు. కాబట్టి ఇవన్నీ జరగాలి అంటే ఈసా అలైహిస్సలాం గారు మళ్ళీ భూమి మీదకి రావాలి. మళ్ళీ పుట్టడమా లేదా బయటికి రావటమా, ఏదొకటి జరగాలి. ఏం జరుగుతుంది? ఎవరినైతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఉన్న పళంగా బతికుండంగానే ఆకాశాలకు ఎత్తుకున్నాడో ఆ ఈసా అలైహిస్సలాం గారిని మళ్ళీ భూమి మీదకి పంపిస్తాడు. ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు తెలియచేశారు. మరి ఇక్కడ ముతవఫీక మరణాన్ని ఇస్తాను అన్న అర్థం నిజమేనా? ఇంకొక అర్థం వచ్చేదంటూ ఏదన్నా ఉందా అంటే ఇంకొక అర్థం కూడా ఉంది. ముతవఫీక నిద్రపోవటము, మీకు నిద్ర ప్రసాదించటము. హువల్లది యతవఫాకుం బిల్లైల్, ఆ అల్లాహ్ మీకు రాత్రుల్లో మరణాన్ని ప్రసాదిస్తున్నాడు అని ఖురాన్లోనే ఇంకొక వాక్యంలో చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ నిద్రపోతున్నామా చచ్చిపోతున్నామా? నిద్రపోతున్నాము, మనకు శ్వాస ఆడుతుంది, కానీ ప్రాణం అనేది ఇంకొక చోట ఉంటుంది. కాబట్టి మన నిద్ర మరణంతో సమానమైనప్పటికీ కూడా మరణం కాదు, ఇది నిద్రే. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మరణాన్ని ఇస్తున్నాను అని చెప్పిన తర్వాత కూడా అది మరణం కాదు, మనం నిద్రపోతున్నాము. ఉదయం అయితే కొంతమంది నిద్రలో నుంచి మేల్కొంటారు, ఇంకొంతమంది ఆ మరణాన్ని శాశ్వతంగా చూస్తారు. ఎవరికైతే శ్వాస కూడా ఆగిపోతుందో అది ఒరిజినల్ మరణము, అది నిజమైనటువంటి మరణము. మరి ఎవరికైతే శ్వాస ఆగలేదో వారు ఇంకా బతికే ఉన్నారు, నిద్రలోనే ఉన్నారు. ఈసా అలైహిస్సలాం గారికి ఇవ్వబడినటువంటి మరణము శ్వాస ఆడుతూ ఉంది, శరీరంతో సహా ఆకాశానికి ఎత్తుకొనబడ్డారు. వరాఫిఉక ఇలై, మిమ్మల్ని మా దగ్గరికి తెచ్చుకుంటాము, మిమ్మల్ని మా దగ్గరికి ఎత్తుకుంటాము అని అంటున్నాడు. ఎత్తుకోవటము ఈసా అలైహిస్సలాం గారినేనా? ఇంకెవ్వరికి ఎత్తుకోవటం లేదా? ఎంతోమంది ప్రవక్తలు ఉన్నారు కదా, ఎంతోమంది ప్రవక్తలు ఉన్నారు, వాళ్ళు ఎవరిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన దగ్గరికి తీసుకోలేదా? ఎత్తుకోవటం ప్రాణాలతో సహా శ్వాస ఆడుతూ ఉండగా ఈసా అలైహిస్సలాం గారిని ఆయన దగ్గరికి తెప్పించుకున్నాడు. అలాగే మరణాన్ని ఇచ్చే పదాన్ని నిద్రతో చెప్పడం కోసము ఇంకొక వాక్యము, అల్లాహు యతవఫల్ అన్ఫుస హీన మౌతిహా, ఆ అల్లాహ్ ఎప్పుడైతే మీరు నిద్రపోతారో మీ ప్రాణాలను తీసుకుంటున్నాడు. వల్లతీ లం తముత్ ఫీ మనామిహా, ఎవరైతే నిద్రలో మరణించలేదో వారికి ఇంకొక జీవితాన్ని ఇస్తున్నాడు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. నిద్రపోయాము తిరిగి లేస్తాము, నిద్రపోయాము తిరిగి లేస్తాము. ఈ ప్రక్రియని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మరణంతో సమానము అని తెలియచేస్తున్నాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారు? నిద్ర మరణానికి చెల్లెలు అని తెలియచేశారు. కాబట్టి నిద్రపోతున్నామంటే నిద్రపోతున్నాము సరే, అది ఒక చిన్న మరణము. ఈసా అలైహిస్సలాం గారికి వచ్చినటువంటిది ప్రపంచంలో ఆకాశాలకు ఎత్తుకొనబడటము, ఇది మరణము అన్న పదం ఏదైతే ఉందో ఇది నిజమైన మరణం కాదు. ఖురాన్ యొక్క ఈ వాక్యాల ప్రకారంగా ఆకాశాలకు ఎత్తుకొనబడటం కూడా అల్లా దీన్ని మరణంగా వర్ణించాడు. ప్రపంచంలో లేరు కాబట్టి మనం ప్రపంచం సంగతులు నిద్రపోయిన తర్వాత మనకి సంబంధము లేదు కాబట్టి మనం మరణించిన దానితో సమానమే. అలాగే అల్లా సుబ్హానాహు వ తఆలా వద్ద ఈసా అలైహిస్సలాం గారు ప్రపంచంలో లేరు కాబట్టి ఆయన మరణించారు అని తెలియజేశాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దువా నేర్పించారు. అల్హమ్దులిల్లాహిల్లజీ అహ్యానా బాదమా అమాతనా వ ఇలైహిన్ నుషూర్. ఎవరైతే మేము మరణించిన తర్వాత తిరిగి లేపాడో ఆ అల్లాహకు కృతజ్ఞతలు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దువా నేర్పించారు. ఇప్పుడేంది ఇందులో, మనం మరణించిన తర్వాత తిరిగి లేచామంట. మనం నిద్రపోయాము, ఎక్కడ మరణించాము? మరణిస్తే మనల్ని పాతి పెడతారు కదా. మనం నిద్రపోయాము, నిద్ర నుంచి లేచాము కాబట్టి అల్లాహకు కృతజ్ఞత అనాలి. కానీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం నేర్పించారు? ఎవరైతే మరణించిన తర్వాత మళ్ళీ తిరిగి జీవితాన్ని ప్రసాదించాడో ఆయనకు కృతజ్ఞతలు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించారు. అంటే ఇక్కడ మరణం మరణం విషయంలో కాదు, జీవితమే. ప్రపంచంకి మనకి సంబంధం లేని విధంగా నిద్రపోయాం కాబట్టి ఇది ఒక చిన్న మరణంగా వివరించటం జరిగింది. అలాగే ఈసా అలైహిస్సలాం గారు ఇంకా మరణించలేదు, ప్రళయానికి ముందు భూమి మీదకి మళ్ళీ తిరిగి వస్తారు. ఆయన వచ్చిన తర్వాత ఎవరెవరైతే ఆయన్ని విశ్వసించారో, ఎవరైతే విశ్వసించలేదు వీళ్ళని వాళ్ళ మీద ఆధిపత్యాన్ని ప్రసాదిస్తాడు. విశ్వాసం లేని వాళ్ళ మీద విశ్వాసం ఉన్న వాళ్ళకి ఆధిపత్యం ఇవ్వటం జరుగుతుంది. ఈ ప్రక్రియ ప్రళయం దాకా ఇలాగే కొనసాగుతుంది. ఈసా అలైహిస్సలాం గారు వస్తారు, దజ్జాల్ని హతమారుస్తారు. ప్రపంచం మొత్తము న్యాయము, సుఖ సంతోషాలు మొత్తం సక్రమంగా ఉంటుంది. ఇది ప్రళయం దాకా కొనసాగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ప్రళయాన్ని తీసుకురావాలనుకుంటాడో ఒక చల్లటి గాలి రావటం కారణంగా విశ్వసించిన వాళ్ళందరూ కూడా ముందుగా మరణిస్తారు. ఆ తర్వాత దుర్మార్గులు, పాపాత్ములు భూమి మీద మిగిలిపోతారు. వాళ్ళ మీద ప్రళయం వస్తుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఏదేమైనా కూడా మనమంతా మరణించాలి. ఆ రోజు అల్లాహ్ ముందుకు చేరుకున్న తర్వాత ఏ విషయాలలో అయితే మనం విభేదించుకున్నామో ప్రతి దాని గురించి అల్లాహ్ తీర్పు చేస్తాడు అని ఖురాన్లో చెప్పడం జరుగుతుంది. ఈసా అలైహిస్సలాం గారు మరణించారా లేదా, ఈ విషయంలో ఎవరెవరైతే మరణించారన్నారో మరెవరైతే మరణించలేదన్నారో వీళ్ళిద్దరి మధ్య తీర్పు ఇవ్వటం జరుగుతుంది. ఈసా అలైహిస్సలాం గారిని అల్లాహ్ యొక్క కుమారుడని ఎవరైతే భావించారో వీళ్ల మధ్య తీర్పు ఇవ్వటం జరుగుతుంది. ఈసా అలైహిస్సలాం గారు అల్లాహ్లో భాగమని ఎవరైతే భావించారో వీళ్ల మధ్య తీర్పు ఇవ్వటం జరుగుతుంది. ఇస్లాం యొక్క సూత్రము, సిద్ధాంతము లం యలిద్ వలం యూలద్, అల్లాహకు ఎవరు పుట్టలేదు, అల్లాహ్ కూడా ఎవరికి పుట్టలేదు. ఈసా అలైహిస్సలాం గారు అల్లాహకు కుమారుడు కాదు, అల్లాహ్ కూడా ఇంకొకళ్ళ కుమారుడు కానే కాదు. ఇది ఇస్లాం యొక్క సూత్రము.